వెయ్యి కోట్లు ఇచ్చిన తులారాశి వారికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఏకంగా ఇరవై ఐదేళ్లు నమ్మలేని రాజయోగాన్ని పొందబోతున్నారు. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number seven zero seven five nine one zero three one three.
తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. అయితే తులారాశి వారికి అఖండ రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ సమయం నుండి కూడా తులారాశి వారికి ఏర్పడేటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆపడం ఎవ్వరి తరం కాదని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎన్నో అద్భుతమైన ఫలితాలు అయితే తులారాశి వారు చూడబోతున్నారు. అలానే తులారాశి వారు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఐదు సంవత్సరాల పాటుగా అదృష్టం అనేది మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ సమయంలో మీరు చేసేటువంటి పనులన్నీ బాగా కలిసొస్తాయి. తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార విషయాల్లో తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారస్తులు ఎవరైతే నూతనంగా ప్రారంభాలు చేయాలనుకుంటున్నారో లేకపోతే నూతనంగా పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో అటువంటివన్నీ కూడా బాగానే అనుకూలిస్తాయి. ఎంతో కాలంగా చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించడానికి పెట్టుబడుల కొరకు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఆర్థిక సంస్థలు ఏదో ఒక విధంగా పెట్టుబడులు తిరస్కరిస్తూ వస్తున్నాయి. అయితే ఈ సమయంలో మీరు చేసేటువంటి రుణ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే మీరు తీసుకున్న రుణం యొక్క వేళ విశేషం ఏమిటంటే ఖచ్చితంగా వ్యాపారం కూడా అనుకూలిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో మాత్రం తులారాశి వారు నెంబర్ వన్ స్థానంలో ఉండబోతున్నారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాలకు వెళ్ళడానికి పరీక్షలు కానీ లేకపోతే ఏవైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే విద్య పరంగా మాత్రం మీరు ఒక విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొన్ని నూతన పరిచయాలు అయితే ఏర్పడతాయి. ఈ పరిచయాలు మీ దృష్టిని ఇతర విషయాల వైపుకు మళ్లించే విధంగా, మిమ్మల్ని ఇతర విషయాల వైపు ప్రేరేపించే విధంగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి పరిచయాల విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండటం మంచిది. కొన్ని పరిచయాలు మీ యొక్క విద్య నుండి ఇతర విషయాలకు దృష్టి వెళ్ళటం వల్ల, అలానే ఆ పరిచయాల వల్ల మీపై చెయ్యని తప్పులకు నిందలు మోసే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఈ రాశి వారిని గమనించుకున్నట్లయితే వీరిలో పట్టుదల అనేది అధికంగా కనిపిస్తుంది. ఏదైనా ఒక పని చెయ్యాలనుకుంటే ఇక దాన్ని చేసేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం ఉంటుంది. అలానే వీరిలో క్రియేటివిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇతరులు ఏదైనా చేస్తే దాన్ని అనుసరించేయడం కాకుండా వీరంటూ కొత్తగా ఏదైనా చెయ్యాలని అనుకుంటారు. అయితే తులారాశి వారు డబ్బు విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే ఒకప్పుడు డబ్బు లేకపోవడం వల్ల చుట్టూ ఉన్నటువంటి బంధువులు కానీ స్నేహితులతో కానీ ఎన్నో అవమానాలు ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. కాబట్టి డబ్బు విషయంలో ఎంత సంపాదించినప్పటికీ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. అంటే ఎంత సంపాదించినా ముందు పొదుపు చేసేసిన తర్వాత మాత్రమే వీరు ఖర్చులైతే చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయాలని అనుకుంటారు. తమ తరపున ఏదైనా తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక కూడా వీరిలో బలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో ఈ మాసం అనుకూలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. శారీరకంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి ఉపశమనం పొందుతారు. అలానే శరీరానికి తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రదేశంలో పోటీ అనేది ఎక్కువగా పెరుగుతుంది. అలానే ఉద్యోగ పరంగా మీరు కష్టపడినట్లయితేనే మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారులతో సత్సంబంధాలు మీరు కొనసాగించుకోవడం మంచిది. అలానే ఉద్యోగ ప్రదేశంలో చిన్న చిన్న వివాదాలు జరుగుతాయి. అలాంటి వాటిలోకి ముఖ్యంగా మీకు సంబంధం లేని సంభాషణలో కానీ వివాదాల్లో కానీ వెళ్ళకండి. ఎందుకంటే మీరు అవతల వారికి మంచి చేద్దామని వెళ్ళినప్పటికీ కూడా మీకు రివర్స్ అయ్యాయి ఆ వాటిలో మీరు చిక్కుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే కెరియర్ విషయంలో తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. కెరియర్ పరంగా ఈ సమయంలో మీరు అనుకున్నటువంటి అవకాశాలు అయితే వస్తాయి. అలానే కెరియర్ విషయంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగాలు రావటం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి కుటుంబపర జీవితం చూసుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా అన్యోన్యత అయితే పెరుగుతుంది. ఈ సమయంలో సంతాన పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు కూడా చాలా వరకు తగ్గుముఖం పడతాయి. అంటే సంతానం వివాహం చేయడానికి కానీ లేదా వారి మాట వినకపోవడం, ప్రతి దాంట్లో మిమ్మల్ని ఎదిరించడం, మీ యొక్క మాటను అర్థం చేసుకోకపోవడం, ఇటువంటి ఏదైతే ప్రవర్తన ఉందో అలాంటి ప్రవర్తనలో మార్పు రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి విషయంలో ఎక్కువగా ప్రేమ చూపిస్తారు. అలానే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా మీరు ఖచ్చితంగా ఉపశమనం అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో అయితే ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు.
ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు కానీ లేదా వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా చేసేటువంటి ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలించబోతున్నాయి. రాజకీయస్తులకు చాలా వరకు అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. అయితే రాజకీయ పరంగా తీసుకునేటువంటి సలహాలు ఏవైతే ఉన్నాయో వాటిలో నిపుణులు సంప్రదించుకోవడం మంచిది. సినీ పరిశ్రమల్లో కళారంగంలో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. కళాకారులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా వరకు కూడా అవకాశాలు అనేవి మీకు దక్కుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు స్త్రీలు ముఖ్యంగా విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగరీత్యా లేదా వివాహం వల్ల విదేశాలకు వెళ్తారు. తులారాశికి సంబంధించిన వారికి ఎంతో కాలంగా నూతన గృహాన్ని నిర్మించుకోవాలి లేదా కొనుగోలు చేయాలని కల ఉంటుంది. కానీ కుటుంబ పరిస్థితులు సహకరించకపోవడం లేదా ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవడం వల్ల నిరంతర ప్రయత్నాలు అనేవి వాయిదా పడుతూనే వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా నూతన గృహ నిర్మాణ విషయాల్లో అయితే శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎంతో కాలంగా వివాహ విషయంలో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఖచ్చితంగా వారు వివాహానికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల వివాహ విషయంలో అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి. కాబట్టి చెరువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. నూతన ప్రారంభాలు అన్నీ కలిసి రావడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకుంటారు. ఈ రాశి వారికి అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. అలానే శుక్రవారం రోజు అమ్మవారికి ఆవునేతి దీపాన్ని కనుక వెలిగించి పూజించినట్లయితే ఖచ్చితంగా మీ మనసులో ఉన్నటువంటి కోరికలు అయితే నెరవేరుతాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.